సూర్యగిరి ఎల్లమ్మ దేవస్థానంలో మొట్టమొదటిసారిగా దేవస్థానం కమిటీ తరపున కాకుండా ఇతర భక్తులు కళ్యాణం నిర్వహించడానికి అవకాశం కల్పించడం చాలా ఆనందంగా ఉందని తెలంగాణ రాష్ట్ర టూ వీలర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు అంబోజీ నరేందర్ యాదవ్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం రావిర్యాల గ్రామంలోని సూర్యగిరి ఆలయంలో శుక్రవారం ఎల్లమ్మ తల్లి కళ్యాణం తెలంగాణ రాష్ట్ర టూ వీలర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు అంబోజీ నరేందర్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి కరుణా కటాక్షాలు భక్తులందరిపై ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. సూర్యగిరి ఎల్లమ్మ తల్లి భక్తులు కోరిన కోరికలను తీరుస్తూ విశేషమైన పూజలు అందుకుంటున్నారని, అమ్మవారు చాలా శక్తివంతురాలని, అమ్మవారి కళ్యాణం సతీ సమేతంగా నిర్వహించడంతో తమ జన్మ ధన్యమైందని నరేందర్ యాదవ్ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అల్లారే రాణి అల్లారే రాణి కాలు కడగరే అమ్మ కాలు కడగరే కాలు కడగరే గంగ కాలు కడిగి దేవి పార్వతి ఆరు వందల ఇయ్యాలట మూడు వందల మూడు రాట మూడు వందల మూడు రాట కాలు కడగరే ఎల్లమ్మ ఉడిగాలు నామలేశామా మీ అందరి పేర్లు చెప్పింది. లక్ష్మీయ నామలేశామా, జగదీశు నామలేశామా, అనిత నామలేశామా, దినేష్ నామలేశామా, దీక్షిత నామలేశామా, నరేందర్ నామలేశామా, నవనీత నామలేశామా, జాహ్నవి నామలేశామా, హర్షవర్ధన్ నామలేశామా, ప్రవీణ్ యాదవ్ నామలేశామా, జ్యోతి నామలేశామా, జైకిషన్ నామలేశామా, జైచరణ్ నామలేశామా. ఓం సకుటుంబస్య శ్రీ రేణుకా ఎల్లమ్మ కాళగడి కన్యాదానం దేవతాభ్యో నమః, కన్యాదానం దేవతాభ్యో నమః. అభయ ఆయు ఆరోగ్య ధైర్య ధాన్యం ధనము పుత్రలాభం శతాం సమర్థం దీర్ఘమయ్యో శుభము. శ్రీ గట్టిగా అందరూ పుస్తకాలు దండం పెట్టుకోవాలమ్మా. ఓం మాంగళ్యం తంతునానేనా శ్రీ రేణుకా ఎల్లమ్మ మాంగళ్యం తంతునానేనా.
అందరూ దండం పెట్టుకోవాలమ్మా. శ్రీ రేణుకా ఎల్లమ్మ బాలమురాగమ్మ. శివగురు
నేను ఒక వారం కింద మనసులో అనుకున్నాను, ఎట్లా దేవుడు వచ్చింది, అమ్మవారు వచ్చింది చెప్పడం జరిగింది. మనసులో అనుకున్నాను. ఒకటే ఒక ఫోన్ కొట్టిన అంబోజీ అని రత్నమన్న అజయ్ వీళ్ళని అడగగానే, అన్న మీరు రండి, మోస్ట్ welcome, మంచిగా వచ్చి మీరు తృప్తిగా అమ్మవారు తృప్తిగా మీరు కళ్యాణం చేసుకోండి అని. ఫస్ట్ టైం నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ ఫస్ట్ టైం గా కళ్యాణం బయట వాళ్ళు చేసుకోవడం జరిగింది అన్నారు. మాకు అదే పెద్ద అదృష్టము. ఇది నేను భావిస్తుంది ఏంటంటే అమ్మవారు మా అందరి మీద ఇట్నే దయ చూపించాలని అందరు కోరుకుంటున్నాను. నమ్ముకున్న దేవత ఇక్కడ సూర్యగిరి ఎల్లమ్మ తల్లి. ఏ మహిమ ఉందని కాదు, మామూలు మహిమ కాదు, మంచి మహిమ. ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత మీరు నమ్ముతారో లేదో, ఉపవాసం ఉన్న పొద్దున్న నుంచి కానీ కడుపు నిండా కడుపు నిండా ఉన్నట్టున్నది. అది చాలా సంతోషం ఉన్నది. నా నా బంధుమిత్రులని, నా వాళ్ళు, నా దోస్తులు, నా వాళ్ళు అందరూ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో దూరం దూరం కానీ దూర ప్రయాణం నుంచి వచ్చి మామూలుగా లేదు. ఈ కటాక్షం అమ్మవారి అమ్మవారి తల్లి ఇదే అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై సూర్యగిరి ఎల్లమ్మ తల్లికి జై.